సాహిత్యవార శిరూరిని సందర్శించుకునేటువంటి శుభ సన్నివేశం ఇవాళ రవీంద్ర భారతిలో ఇంతమంది మీరు వచ్చి వారికి మంగళాశాసనం అందించినందుకు మీకందరికీ నమస్కారం. పుట్టినప్పుడు మనం ఎవరం కూడా పేరుతో పుట్టల, మన పేరేంటో మనకు తెలియదు పుట్టినప్పుడు. కానీ మనం వెళ్ళే నాటికి పలానా వారిలా ఉండాలనేటువంటి పేరుతో మనం వెళ్ళాల్సినటువంటి రాత మాత్రం ఆ భగవంతుడు రాస్తాడు. ఇవాళ 91 ఏళ్ల ప్రాయంలో కూడా ఇంకా ఇన్షర్ట్ వేసేసి ప్యాంటు షర్టు వేస్తే రామ్మూర్తి 20+ 70 లాగానే ఉంటాడు తప్పిస్తే 91 ఏళ్ల ప్రాయంలో ఉన్నటువంటి వాళ్ళలాగా అనిపించడు. అది భగవంతుడు అందించినటువంటి వరం రామ్మూర్తి గారికి. అలాగే ఆయన తాను ఎన్నుకున్నటువంటి రంగం ఏదైతే ఉందో భరతనాట్య రంగంలో చిత్తశుద్ధితో ఏకాగ్రతతో కృషి చేసి ఎంతో మంది శిష్యులని ప్రశిష్యులను ఏర్పరచుకొని ఒక గురు శ్రీమతి మంజుల రామస్వామి గారైతేనేమి, గురు శ్రీమతి గీతా గణేశం గారైతేనేమి, ఆనంద శంకర్ జయంతి అయితేనేమి, ఆలేఖ్య గారైతేనేమి, విజయలక్ష్మి గారైతేనేమి, ఎంతో మంది శిష్యులు వచ్చి వారికి సాష్టాంగ ప్రణామాలు చేస్తూ ఉన్నట్టయితే హృదయం పులకితం కాకుండా ఇంకేమవుతుంది? శిష్యాది చేత్ పరాజయం, పుత్రాది చేత్ పరాజయం అని కావాల్సింది ఇంతమంది శిష్యులు ప్రశిష్యుల యొక్క ఆశీర్వాద బలం ఏదైతే ఉందో రామూర్తి గారికి అది శతమానం భవతి అనేటువంటి పలుకు పలికిస్తుందని ఈనాటి రవీంద్ర భారతిలో మనమందరం అనుకోవాల్సిన అవసరం ఉంది. వారికి ఆ సప్తగిరీషుడు ఏడుగట్టలేడు ఆరోగ్యాన్ని, ప్రశాంతతని, ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని ఇంకా అందించి ఆ ఆది దంపతులు ఇరువురిని కూడా ఇలాగే రవీంద్ర భారతిలో మళ్ళీ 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 చూసుకునేటువంటి అవకాశాన్ని అందించేలా ఆ భగవంతుని ప్రార్థిస్తూ శత వసంతాల సందర్భంగా కూడా నిర్వహింపబడేటువంటి కార్యక్రమానికి మనమందరం ఇలాగే వద్దాం. ఈనాడు ఇలా ఆనందకరంగా జరిగినటువంటి ఈ సన్నివేశాన్ని అప్పుడు మనం స్మరించుకుందాం. రామ్మూర్తి గారిని సదా ఇలాగే ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిద్దాం. సెలవు.